హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు మంచి కటింగ్ వీడియో అయితే షేర్ చేస్తాను. 32 సైజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ ఇచ్చారు, బట్ ఇందులో కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి అనేసి నేను మెజర్మెంట్ తీసుకున్నాను. వాళ్ళు ఇది కరెక్ట్గా లేదు అంటే పద్ధతిలో నేను లోడింగ్ ప్రాసెస్లో డైలీ వేర్ శారీకి కూడా నేను లోడింగ్ ప్రాసెస్లో పైపింగ్ వేస్తాను కాబట్టి వాళ్ళు వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చారు నా దగ్గరికి. ఇది స్మూత్ క్లాత్, అంటే డైలీ వేర్ శారీ ఉంటాయి కదా, సింపుల్ శారీస్ దానివన్నమాట. ఇది కూడా పైపింగ్ వేయాలి. నార్మల్ శారీ మీద బ్లౌజ్ అయినా సరే వీళ్ళు పైనుంచి వేశారట. ఇవి ఒకటే కాదు, కొంచెం నెక్ కూడా రౌండ్ రాలేదు, కొన్ని కొన్ని కరెక్షన్స్ ఉన్నాయని చెప్పారు. సరే మనకెందుకు ఆదిని పక్కన పెట్టేసి నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. 32 సైజ్ అనమాట. కరెక్ట్గా ఉన్నాయండి కొలతలు. ఈ మెజర్మెంట్తో ఉన్న వాళ్ళకైతే ఇదే ఫాలో అయితే కటింగ్ మీకు పర్ఫెక్ట్గా అయితే మీ బ్లౌజ్ మీరే స్టిచ్ చేసుకోవచ్చు. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, అయితే మీరు కటింగ్ వీడియో అయితే చూసేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం లైనింగ్ ఐరన్ చేసి పెట్టేసుకోవాలి నీట్గా. మనకి ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట ఈ విధంగా. ఓకే, ఇప్పుడు కొలతలు చూడండి. మీకు బ్లౌజ్ హైట్ వచ్చేసి 13 అనమాట, చెస్ట్ 32, నడుము 26, ఆర్మ్ లూజ్ వచ్చేసి 14, ఫ్రంట్ నెక్ 6.5, బ్యాక్ నెక్ 8.5. అలాగే హ్యాండ్స్ వచ్చేసి 6.5 పొడవు, లూజ్ వచ్చేసి 10.5. మీకు ఇక్కడ సైడ్ స్క్రీన్ పైన నేను మెన్షన్ చేస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసి చక్కగా కటింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇదైతే కొలతలు మనం పక్కన పెట్టేసుకొని ముందు కింద హెచ్చు తగ్గులు ఏమున్నాయో లేదో చూసుకొని ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గానే ఉంది. ఇది వీళ్ళు లైనింగ్ బ్లౌజ్ పీస్ తెచ్చుకున్నారనమాట. సరే, ఇప్పుడు మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇదిగోండి 13 కదా, ఇక్కడ పెడుతున్నాను మీకు 13 బ్లౌజ్ పొడవు. ఈ పొడవుతోటి మనం బ్లౌజ్ పొడవు అయితే మార్క్ చేసుకుందాము. ఇదిగోండి పొడవు 13. అదేవిధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పైన ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఈ ఖర్చు పట్టేదాన్ని బట్టి అండి మీరు హాఫ్ ఇంచ్ అయితే మనకి కంఫర్ట్గా సరిపోతుంది. ఇది బ్లౌజ్ పొడవు 13 కదా. ఇక నడుము వచ్చేసి 26, చెస్ట్ వచ్చేసి 32. నడుము 26, 26లో నాలుగో భాగం ఇదిగోండి 6.5. అలాగే ఒక అంగుళం వచ్చేసి మనకి డాట్స్, బ్యాక్ సైడ్ డాట్స్ కోసం. చెస్ట్ 32 కదా, 32లో నాలుగో భాగం 8.
ఇప్పుడు చెస్ట్ 32, నడుము వచ్చేసి 26 కదా. దీనికి షోల్డర్ వచ్చేసి 5.25 పెడితే సరిపోతుంది. ఇదిగోండి 5.25. ఓకే, నేను చెప్పే మెథడు, నేను ఫాలో అయ్యే స్టైల్ ఇప్పటికీ నాకు రిమార్క్ రాలేదు. నేను ఇదిగోండి 5.25 పెట్టి ఇందులో సగం చేసేసి నేను షోల్డర్ అనేది ఖాయం చేస్తాను. ఓకే, సేమ్ ఇదే విధంగా ఈ 5.25 ఇక్కడ కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా. ఇక నాకైతే బ్లౌజెస్ రిమార్క్ రావడం లేదు కాబట్టి నాకు ఈజీగా అనిపిస్తుంది, ఈ స్టైలే ఫాలో అవుతున్నాను. ఓకే, మీకు కూడా మీరు ఇలాగా ఫాలో అయ్యి చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు బ్లౌజ్ సరిపోయింది అనేసి. ఓకే, చూడండి ఇప్పుడు మనకి అప్పుడు షోల్డర్ పెట్టిన తర్వాత మీరు నెక్ వెడల్పు ఎంత పెట్టాలి, మళ్ళీ దాంట్లో షోల్డర్ ఎంత చేయాలన్నది టెన్షన్ లేకుండా 5.25 పెట్టాను. 5.25లో ఆఫ్ చేసేసుకున్నాను నేను నెక్కుకి దీనికి. దీనివల్ల మెడల్ జారటం అనేది రిమార్క్ నాకైతే రావడం లేదు. నా మెథడ్లో షోల్డర్ ఎంత పెట్టానో ఆర్మ్ డౌన్ అంతే పెట్టేసి, మీకు వినండి క్లియర్గా, ఆర్మ్ డౌన్ అంతే పెట్టేసి, అది ఫిక్స్ అని చెప్పట్లేదు, ఆర్మ్ డౌన్ అంతే పెట్టేసి ఒక్కసారి ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి షోల్డర్ పెట్టాము, ఆర్మ్ డౌన్ పెట్టాము. ఇక చెస్ట్ వచ్చేసి 32 కదా, నడుముకి ఇక్కడ లైన్ అనేది మార్క్ చేసుకొని ఖర్చు ఎంత పెడతామో అంత మనం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకే, మీరు 2 ఇంచెస్ పెడితే 2 ఇంచెస్, ఎంత పెడితే అంత. చూడండి ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత, 14, 14లో సగము ఎంత వస్తుంది, 7 వస్తుంది. ఇది మనకి ఇక్కడ మ్యాచ్ అయితే ఇంకా సరిపోతుందన్నమాట, మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా. ఇక్కడ కార్నర్లో వచ్చేసి మనకి 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒక్కసారి మనం లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ ఒక్కసారి కొలుచుకొని చూద్దాం. మనం దీన్ని బట్టి మనం పెంచుకోవడం తగ్గించుకోవడం కరెక్షన్ చేసుకోవచ్చు. చూడండి షోల్డర్ దగ్గర ఇక్కడ ఖర్చు వదిలేసి మనకి 7 వచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి ఖర్చు వదిలేయండి, ఇదిగోండి ఎగ్జాక్ట్గా సరిపోయింది. చూసారా, 1 ఇంచ్ కూడా డిఫరెన్స్ ఒక పాయింట్ కూడా డిఫరెన్స్ రాలేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి రన్నర్తో మనం మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఓకే, మనకి షోల్డర్ వచ్చేసింది, ఆర్మ్ డౌన్ వచ్చేసింది, చెస్ట్ నడుము వచ్చింది. ఇప్పుడు బ్యాక్ డీప్, బ్యాక్ డీప్ వచ్చేసి నెక్ 8.5 అనమాట, 8.5. ఓకే, ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనకి 8.5 మార్క్ చేసుకోవాలి. ఇక మనకి పైపింగే కాబట్టి ఇందులో పెద్దగా మనం మళ్ళీ నెక్కుకి మార్కింగ్ ఖర్చు అవసరం లేదు, ఒక పావించి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం రౌండ్ తీసేస్తే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్. అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు అసలు చంకడౌన్ ఏ సైజుకి ఎంత పెట్టాలి ఏంటని. అసలు దీంట్లో కన్ఫ్యూజే లేదండి. షోల్డర్ కూడా 32, చెస్ట్ 32 బిలో అయితే మీకు 5.25 పెడితే సరిపోతుంది. ఇదిగోండి ఇలా. ఓకే, మనకి రెండు సైడ్స్ రన్నర్ కాబట్టి రెండు సైడ్స్ మార్కింగ్ పడిపోతాయి. అయినా సరే మరొక సైడ్ కూడా మనం చక్కగా లైన్ మార్క్ చేసామనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఇక అదే స్టిచ్చింగ్ మీద స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ వేయడం కోసం ఇదిగోండి మనం సెంటర్ ఇక్కడ నడుము దగ్గర నుంచి ఇదిగోండి వీపు దగ్గర నుంచి నడుముకి సెంటర్ చేసుకొని మీరు మార్క్ చేస్తే సరిపోద్ది. ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఇలా. ఓకే, ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా రన్నర్తో మార్క్ చేస్తే సరిపోతుంది. రెండు వైపులా మార్కింగ్ పడిపోతుంది. ఇలా మార్కింగ్స్ వేసుకొని మీరు చక్కగా కటింగ్ చేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ ప్లస్ అవుతుంది. మీకు బ్లౌజ్ కటింగు చక్కగా ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్ళారనుకోండి, స్టిచ్చింగ్ ఫాస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, నాకు ఇక్కడ వీళ్ళు బ్లౌజ్ పీస్ పాపం ఎక్కువే తెచ్చుకున్నారు. ఈ సైజ్కి 1 మీటర్ తెచ్చేసుకున్నారు కాబట్టి నేను వన్ సైడ్ నుంచి కట్ చేసుకుంటే అట్లీస్ట్ వాళ్ళకి హ్యాండ్స్ క్లాత్ మిగిలిపోతే ఇచ్చేస్తే వేరొక బ్లౌజ్కి వాళ్ళే యూస్ చేసుకుంటారు. అందుకోసం నేను ఇక్కడ షేప్ బెల్ట్ ఇటు సైడ్ నుంచి ఫ్రంట్ పార్ట్ తీసేస్తున్నాను, తర్వాత మీకు హ్యాండ్స్ తీస్తాను అనమాట. దీనివల్ల క్లాత్ సేవ్ అవుతుంది. మనం క్లాత్ వేస్ట్ చేస్తే ఏమొస్తుందండి, సేవ్ చేస్తే కొంచెం వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సరే, ఇప్పుడు దీనికి మనం షేప్ బెల్ట్కి మీకు మార్కింగ్ చూపించట్లేదు, జస్ట్ లూజు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. 26 కదా, దానికి ఖర్చు. ఇక ఎక్స్ట్రా షేప్ బెల్ట్ కోసం ఒక పీస్ అయితే కట్ చేసి పక్కకు తీసేసి మీకు తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేశాక చూపిస్తాను. ఇదిగోండి ఇక ఫ్రంట్ పార్ట్కి మనం ఓపెన్ అనేది మన వైపు ఉండేటట్లు అంచులు ఇట్లా పరుచుకొని మనం ఇది క్రాస్ కటింగే, ఇలా క్రాస్గా మనం పెట్టేసుకోవాలి. చూడండి, మంచి ఫుల్ క్రాస్ కావాలంటే ఇలాగ మనకి ఇక్కడ త్రికోణం షేప్లో వచ్చేటట్లు వేసుకుంటే సరిపోతుంది. సెట్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఇలా సెట్ చేసేసుకొని అవుట్లైన్ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం చుట్టూ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
ఇలాగ మార్కింగ్ వేసుకున్నాక మనం ఇక్కడ లోతు కూడా ఫ్రంట్ చంక లోతు కూడా మార్కింగ్ వేసుకోవాలి ఈ విధంగా. ఓకే, లూజు. ఇప్పుడు ఇదిగోండి మనకి ఖర్చు కోసం పైన ఒక మార్కింగు, నెక్ మనం ఇలా మార్కింగు, మనం ఇక్కడ లోతు తీయాలి కదా ఫ్రంట్లో, లోతు తీయడం కోసం మనం బ్యాక్ది ఆర్మ్ డౌను సేమ్ రన్నర్తో మార్క్ చేసాం కదా, ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5, ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి 6.5 మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్. ఓకే, ఇక్కడ రౌండ్ ఇచ్చేసేయాలి. కస్టమర్ ఇంకా ఎక్కువ రౌండ్ కావాలంటే ఒక పావించు మీరు లోపలికి రౌండ్ తీయండి, సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ డౌన్. ఫ్రంట్ డౌన్ మీకు చెప్తుంటాను ఎప్పుడు, స్కేల్ అంతా పెట్టండి, లేదా కస్టమర్కి మీరు ఆది తీసుకునేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్కేల్ అంతా పెట్టిన తర్వాత ఇక్కడ మనకి 2 అంగుళాలు అనేది షేపు డాట్ కోసం, అంటే షేప్ బెల్ట్ స్టార్ట్ అవడానికి. ఓకే, ఇట్లా పెట్టిన తర్వాత ఇక్కడే చాలామంది మైనస్ చేస్తున్నారు. మనకి నెక్కు జారుతుందనే ప్రాబ్లం వచ్చేది ఎక్కడంటే ఇదిగోండి, మనకి 11 కన్నా ఎక్కువ వచ్చిందనుకోండి లూజు, అంటే ఈ హైట్కి 13 బ్లౌజ్ పొడవు, లూజు చెస్ట్ వచ్చేసి 32 వాళ్ళకి 10.5 నుంచి 11 వరకు ఈ పాయింట్ ఉంటే సరిపోతుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి అంతే. ఓకే, ఇప్పుడు మెయిన్ డాట్ కోసం 2.25 ఇక్కడి నుంచి మనం మొదలు పెట్టేసి మెయిన్ డాట్ వచ్చేసి 32 కాబట్టి మనకి 2 వరకు డాట్ వేయచ్చు, 1.75 నుంచి 2 లోపు డాట్ వేయచ్చు. ఇక్కడ మెయిన్ డాట్ అయితే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఒకసారి మనం కొలత వేసుకున్నాం నడుం లూజ్కి. ఇక్కడ నుంచి చూడండి, ఇదిగోండి 2.75, ఈ 2.75 నుంచి మనకి 6.5 నడుము లూజు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇలా చెక్ చేసుకోవాలి. దీనివల్ల చెక్ చేసుకోకపోతే మీకు పట్టేసినట్టు ఉండడం, లూజ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను షేప్ బెల్ట్ కోసం 2 అంగుళాలు మార్క్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రౌండ్ అనేది మార్క్ చేసుకోండి ఈ విధంగా. ఓకే, ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆర్మ్ లూజ్ చూడండి, ఆర్మ్ డౌన్ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే మనం చంకలో లోతు తీస్తే సరిపోతుంది. ఇక 32 కన్నా ఎక్కువ ఉంటే మాత్రం 3/4 ఇంచు లోతు తీయాలి. ఇక్కడ ఇదే సేమ్ ఇంక ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ చేస్తే మనకి సరిపోతుంది.
మీకు ఇదే సేమ్ కొంతమందికి 32 ఉండి నడుము వచ్చేసి 28 వస్తుంది. ఇది 26 కదా, 28 వస్తుంది. అప్పుడు మీరు ఇంకే కరెక్షన్ చేయక్కర్లేదు. ఇక్కడ నడుములు చెక్ చేస్తారు కదా, ఈ నడుములు చెక్ చేసే దగ్గర మీరు 28కి చెక్ చేసి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా సేమ్ ప్రొసీజర్ అన్నమాట. అలా చిన్న చిన్న కరెక్షన్స్ ఏనండి, మనకి పెద్ద మార్పులు ఏమి ఉండవు. ఇక్కడ నెక్ ఒకవేళ జారింది అని కరెక్షన్ కనుక చేయాలనుకుంటే ఒక పావించి ఇక్కడ క్రాస్ కట్ చేయండి, సరిపోతుంది. మనకి ఫ్రంట్ కూడా ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసం ఇదిగోండి, ఫస్ట్ మెయిన్ డాట్ చూడండి. నేను వేసిన మార్కింగు మీరు కొలత వేయకుండానే సెంటర్ వచ్చేసింది చూడండి, అలా సెంటర్ వచ్చేసేయాలి. ఇదిగోండి మెయిన్ డాట్ పొడవు మనకి 3 అంగుళాలు, 3 ఇంచెస్. మనకి రెండు సైడ్స్ మార్కింగ్ పడ్డం కోసం ఇలాగా మార్క్ వేసుకోవాలి ఇలా. ఓకే, ఇక్కడి నుంచి చంకలోకి ఈ విధంగా ఇలాగా. ఓకే, మనకి ఇంక ఈ మార్కింగ్స్ మీదే రెండు వైపు ఒకేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. మార్కింగ్స్ మీద మనం ఇలాగా టక్స్ ఇచ్చేసుకుంటే మార్కింగ్స్ మీద మీకు రెండు వైపులా ఒకేలాగా సమానంగా పడతాయి అన్నమాట మార్కింగు, ఈ డాట్స్. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. Next shape belt. Shape belt చూడండి, షేప్ బెల్ట్ కూడా చాలా ఈజీ టెక్నిక్తో మీరు కట్ చేయొచ్చు. చూడండి, ముందు హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చు అనేసి మనం మార్క్ చేసేసుకొని ఒక లైను ఇక్కడ 2-3 అంగుళాలు షేప్ బెల్ట్కి ఇక్కడి నుంచి మీరు ఇదిగోండి 3.5 అంగుళాల వెడల్పుతోటి ఇక్కడ 2.5, ఇక్కడ 2.5. మీకు తయారీ వచ్చేటప్పుడు ఇక్కడ 2.5 వస్తుంది, 2 వస్తుంది, 2 వస్తుంది. చూడండి ఒకసారి, 3 అంగుళాలు, ఇదిగోండి 2.5, 2.5. ఓకే, ఇటు ఫ్రంట్ వైపు ఇలా ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇక నడుము లూజు వచ్చేసి మనకి ఇక్కడ ఇదిగోండి కుట్టు కోసం ఇక్కడ ఒక పావించి వదిలేసి ఇక్కడి నుంచి 6.5. మనకి నడుము లూజ్ ఎంత, 26 కదా, అందులో 4వ భాగం 6.5 సరిపోయింది. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మీకు చూపిస్తాను. మనకి మిగిలిన పీసెస్లో నుంచి ఇప్పుడు ఇందులో మనకి హుక్సులు పట్టి కాజా పట్టి వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇలా ఒక సైడ్ నుంచి తీస్తుంటే మీకు క్లాత్ అంతా ఒక పక్క మిగిలిపోతుంది. హాఫ్ హ్యాండ్స్ అయినా వస్తాయి, అందుకోసం. ఇదిగోండి ఇలాగ మనం 4 మడతలు అనేది మనకు ఆపోజిట్లో ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, చేసుకొని ఇప్పుడు మనం పైన ఒక లైన్ మార్క్ చేసుకుందాం స్ట్రైట్గా. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి 6.5, లూజ్ వచ్చేసి 10.5. ఓకే, మనకి ఇటు నుంచి ఒక సైడ్ నుంచి తీస్తున్నాను కాబట్టి ఇదిగోండి ఇలా ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చుకి మార్క్ చేసేసుకొని ఇక్కడి నుంచి మనకి ఇదిగోండి 6.5 ఖర్చు పైన వదిలేసేయాలి. తర్వాత మరొక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చు కోసం మనకి తయారీ 6.5 వచ్చేయాలి, 6.5. లూజు 10.5, 10.5లో సగం 5.25 అంతే కదా ఇలా. ఓకే, మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 14 కదా. మీరు ఒక్కసారి బ్యాక్ పార్ట్ అనేది పరుచుకొని చూసుకోవాలి. అయితే దీనికి చంక డౌను అంటే హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 సరిపోతుంది 32 సైజ్కి. చెస్ట్ని బట్టి ఆర్మ్ డౌన్ పెడతామండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మీరు ఒకసారి చంక లూజు చెక్ చేసుకోండి బ్యాక్ పార్ట్ తీసుకొని. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది వదిలేసి ఇలాగా ఇదిగోండి సాగదీయకుండా జస్ట్ ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. ఒకసారి మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 14 కదా, 14 ఇక్కడ మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది, 7 7 14 సరిపోయింది. ఇప్పుడు దీని మీద మార్కింగ్ ఇట్లా వేసేసుకొని మనం ఖర్చు సమానమైన ఖర్చు మెయింటైన్ చేసి ఇక్కడి నుంచి మీరు కరువు తీయాల్సి ఉంటుంది. స్ట్రైట్గా 1.5 స్ట్రైట్గా వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా. మీకు ఇది అలవాటు లేకపోతే కరువు స్కేల్తో అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ వచ్చేసి ఇందులో డౌన్లోకి ఇలా కలిసిపోవాలి. ఓకే, ఇంక ఇదే మార్కింగ్స్ మీద కటింగ్ చేస్తే మనకి ఇంత క్లాత్ మిగిలిపోతుంది. ఇది హ్యాండ్స్కైనా వచ్చేస్తుంది వాళ్ళకి, వేరే ఏదన్నా మ్యాచింగ్ ఉన్నప్పుడు. ఇది బ్లౌజ్ పీస్ కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా వాళ్ళకి సేవ్ చేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగ మనం మార్కింగ్ వేసుకొని రన్నర్ తోటి ఇక ఇక్కడి నుంచి మనం చక్కగా ఈ మార్కింగ్స్ మీదే బ్లౌజ్ అనేది హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్లో ఒక టక్స్ పెట్టేసేయండి, అదేవిధంగా చంకలో ఒక టక్స్. ఇక మనకి హ్యాండ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కోసం మీకు ఇటువైపు చూపిస్తున్నాను. మార్కింగ్ మీకు కరెక్ట్గా అర్థమవుతుంది.
ఇదిగోండి, ఇది చంక కదా. ఇక్కడ మనం షోల్డర్ దగ్గర నుంచి ఒక అంగుళం అనేది స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ రెండు సెంటర్ చేసేసుకోండి ఫ్రంట్లో. దానివల్ల మీకు కర్వ్ ఎక్కడ తీయాలనేది అర్థమవుతుంది దానికోసం. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు. మీరు ఇక్కడి నుంచి మనం ఈ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడి నుంచి కాకుండా స్టార్టింగ్ నుంచే మీరు జస్ట్ ఈ మార్కింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి. ఇలా అవుతూ ఇక్కడ మాత్రం మనం హాఫ్ ఇంచు లోతుకి వచ్చేసి ఇక్కడి నుంచి మళ్ళీ చంక డౌన్లోకి ఇలా ఎస్ ఆకారంలో తేల్చేసేయాలి ఈజీగా. ఓకే, ఇలా చూడండి, ఇలా షార్ప్గా వచ్చేసేయాలి. ఇప్పుడు ఒక టక్స్ పెట్టేసుకోవాలి, అంతే. ఈజీగా మీకు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఈ కొలతలతో మీకు 32 సైజు కొలతలతోటి మీకు చక్కగా ఇది బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఇందులో ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇది మనం మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకోవడమే. మీకు వీడియో లెంత్ అవుతుందనేసి నేను ఇక మెయిన్ క్లాత్ మీద మీకు కటింగ్ చేయట్లేదు. ఓకే, లేదంటే మీకు ఇది చూపిస్తాను, ఒక నేను ఎట్లా వేసుకోవాలని చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకి కొన్ని శారీస్ పెద్ద బోర్డర్ చిన్న బోర్డర్ వస్తాయి కదా, ఇదిగోండి ఇలా పెద్ద బోర్డర్ వచ్చిన కల్లి మనం హ్యాండ్స్ తీసేసుకోవాలి. ఓకే, ఇంక ఇది మెయిన్ క్లాత్ మీద పరిచేసుకొని కట్ చేస్తే సరిపోతుంది. మీకు వీడియో లెంత్ అవుతుందని నేను చూపించట్లేదు. ఓకే, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి చూడండి, మీకు కటింగ్ ఈజీ మెథడ్లో అర్థమవుతాయి అన్నమాట. ఇదంటే ఇవాళ వీడియో. ఈ కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.